నేడు జరగనున్న జిల్లా పరిషత్ జనరల్ బాడీ సమావేశంలో బద్వేల్ నియోజకవర్గాన్ని కడప జిల్లాలో కొనసాగించేందుకు తీర్మానం చేయాలని శుక్రవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర డిమాండ్ చేశారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజన అనంతరం పదమూడు జిల్లాలుగా ఉన్న రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలుగా మారుస్తూ చేసిన నిర్ణయంపై వచ్చిన విజ్ఞప్తులను అభ్యంతరాలను పరిగణలోనికి తీసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మరో ఆరు జిల్లాలు ఏర్పాటుకు శ్రీకారం చుట్టిందని అందులో మదనపల్లి జిల్లా ఏర్పాటు తెరపైకి రావడంతో అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాజంపేటకు మారుస్తూ బద్వే నియోజకవర్గ అన్నమయ్య జిల్లాలో కలిపేందుకు ప్రతిపాదనలు వచ్చిన నేపథ్యంలో బద్వే నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రజలు ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారని వారు తెలిపారు గతంలో బద్వేల్ నియోజకవర్గాన్ని రాజంపేట రెవెన్యూ డివిజనల్ పరిధిలో కలపడంతో భౌగోళికంగా రవాణా పరంగా ఇబ్బందులు నెలకొంటున్నాయని మధ్యలో నియోజకవర్గంలోని కలసపాడు మండల ప్రజలు రాజంపేటకు పోవాలంటే నూట యాభై కిలోమీటర్లు పైబడి పోవలసి వస్తుందని రాత్రి తొమ్మిది దాటితే అట్లూరు సిద్ధవటం రాకపోకలు నిలిపివేస్తే మైదుకూరు మీదుగా కడప నుండి రాజంపేటకు పోవలసి వస్తుందని ఇది అన్ని విధాల పరిపాలన పరమైన అవరోధాలు తప్ప అనుకూలం కాదన్నారు బద్వేల్ నియోజకవర్గాన్ని అన్నమయ్య జిల్లాలో కలిపి అంశంపై అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలైన టీడీపీ వైసీపీ నాయకులు స్పందించకపోవడం బాధ్యత రహిత్యాన్ని గుర్తు చేస్తోందన్నారు బద్వేల్ను కొనసాగించాలనే అంశంపై సిపిఐ ప్రత్యక్ష పోరాటానికి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రాజంపేట రాయచోటి రాయితోటితో పాటు బత్వేలు కూడా కలిపి జిల్లాగా మారుస్తా ఉన్నట్లు ప్రకటనలు వెలువడుతూ ఉన్నాయి దీనిపైన బత్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున మమ్మల్ని కడప జిల్లాలోనే కొనసాగించాలని చెప్పి పోరాడుతున్నారు డిమాండ్ చేస్తా ఉన్నారు ఇందులో ఏమంటే రాజంపేట జిల్లాలో రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే బద్వేల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి కలసపాడు చివరి మండలం అయినటువంటి కలసపాడు నుండి రాజంపేటకు పోవాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది పోనీ అడ్డదారి ఏమైనా ఉందా అంటే సోమశిల రిజర్వాయర్ ఉండడము అక్కడ రహదారి అనేటువంటి కనెక్టివిటీ లేదు ఇదివరకే రాజంపేట రెవెన్యూ డివిజన్ లో పద్వేరు ఉంటే వాళ్ళకు రాకపోకలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి అంశం పైన పెద్ద ఎత్తున పోరాడి ప్రత్యేక రెవెన్యూ డివిజన్ సాధించుకున్నారు అటువంటిది ఈరోజు తీసుకోకపోయి రాజంపేటలో కలపడం అంటే ఇంతకంటే అశాస్త్రీయమైనటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి కాదు దీనిపైన ప్రకటన వెలువడి ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉంటే ఇటు అధికార పార్టీ తెలుగుదేశం గాని అటు ప్రతిపక్ష పార్టీ వైసీపీ గాని ఏం మాట్లాడట్లే వైసీపీ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి సుధారాణి గారు మాట్లాడటం లే ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి వైసీపీ నాయకులు ఎవరు మాట్లాడట్లే కాబట్టి మీ వైఖరి చెప్పాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర పార్టీ డైరెక్షన్ గాని జిల్లా పార్టీ ఆలోచన గాని బే నియోజకవర్గాన్ని కడప జిల్లాలోనే కొనసాగించాలి అది పరిపాలన సౌలభ్యము కడప జిల్లాలోనే ముడిపడి ఉంది కాబట్టి దీన్ని కొనసాగించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతోపాటు రేపు జిల్లా పరిషత్ చంద్రబాడీ సమావేశం జరగబోతా ఉంది ఈ జిల్లా పరిషత్ సమావేశంలో కూడా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు స్థానిక నాయకులు జెడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి పద్వేరు నియోజకవర్గానికి సంబంధించి కడప జిల్లాలోనే కొనసాగిస్తూ ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తారు ఇంకొక అంశము ఇటీవల కాలంలో కురుస్తున్నటువంటి ఎడతరెంబీ వర్షాల వల్ల కావచ్చు అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు జిల్లా వ్యాప్తంగా అప్రోచ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతాలను కలిపేటటువంటి కనెక్టివిటీ రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధ్వంసమై ఉన్నాయి ఎక్కడ కూడా కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇప్పుడు కమలాపురము చెప్పలి పాయసంపల్ ప్రాంతం ఉండకపోయేటువంటి రోడ్డు కావచ్చు పుర్వమిల రోడ్లు కావచ్చు బైర్పూర్ ప్రాంతంలో ఉన్నటువంటి అప్రోచ్ రోడ్డు కావచ్చు ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి రోడ్లు సరిగానే లేవు దాని తోడు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ ఇసుక లారీల ఆయా ప్రాంతాల నుంచి సామర్థ్యానికి మించి ఓవర్లోడ్తో పోవడం వల్ల రోడ్లన్నీ ధ్వంసం అవుతున్నాయి గుర్ర అవుతున్నాయి గుంతలు అవుతున్నాయి గ్రామాలలో నుంచి వచ్చేటువంటి ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఆటోలో ప్రయాణం చేస్తే ఆ గుంతలు కాడికి వచ్చేటప్పటికే ఫ్రీ డెలివరీ అయ్యేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటిది నిర్దిష్టమైనటువంటి నిధుల కేటాయింపు జరగాలి అంటే ఈ వర్షాల వల్ల ప్రబలుతున్నటువంటి గ్రామాలకు గ్రామాలు చికెన్ గున్న డెంగ్యూ మలేరియా లాంటి జ్వరాలు విస్తృతంగా ప్రబలుతా ఉన్నాయి ఈ క్రమంలో నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం బాధ్యత ఉంది రాత్రికి రాత్రే ఇసుక మాఫియా ఇసుక పొరుగు రాష్ట్రాలకు తరలించుకుపోతా ఉన్నారు నియంత్రణ ఎక్కడా లేదు మట్టి మాఫియా పెరిగిపోతా ఉంది గ్రావెల్ ఒక చోట లీజ్ ఉంటుంది ఇంకొక చోట లీజ్ లేకుండానే తరలించేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పటికైనా జరగబోయేటటువంటి జిల్లా పరిషత్ జనరల్ సమావేశంలో ఈ అంశాలపైన జిల్లా సమగ్రాభివృద్ధి పైన కూడా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఉంది దాంతో పాటు ఇవాళ యూరియా కొరద యూరియా కొరత తీవ్రంగా ఉంది బ్లాక్ మూడు వందల యాభై నాలుగు వందల యాభై రూపాయలు పెట్టిన ఒక పూట యూరియా దొరకనటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలపైన నిర్దిష్టంగా చర్చించి పరిష్కార మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం